Welcome to my channel Mahalakshmi Parivaram. ఈరోజు మనం చేసుకోబోయే వంట ఏంటంటే తెల్ల గలిజేరు ఆకండి. తెల్ల గలిజేరు అని అంటారు దీనికి నామకరణము. పునర్నవ ఆకు అని అంటారు. కొండపిండి ఆకు అని కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారన్నమాట. తప్పకుండా దొరికినప్పుడు మాత్రం తీసుకుని దీని వలన కిడ్నీలో రాళ్ళు కానీ డయాలసిస్ అవసరం లేకుండా షుగరు, కొవ్వు, క్యాన్సర్ కణాలతో కూడా ఫైట్ చేసే అంత శక్తివంతమైన ఆకండి ఇది. బ్రెస్ట్ క్యాన్సర్కి చాలా మంచి మందు. క్యాన్సర్ కణాలు రాకుండా ఎంతో నివారిస్తుంది అనమాట ఈ ఆకు. పునర్నవ అంటేనే పునర్జీవితం, మళ్ళీ జీవితం ఇచ్చేది ఆకు అనమాట. ఈ ఆకు అంతా విలువైంది కాబట్టి మీరు ఎంత వీలైతే అంత వాడుకోవడానికి మాత్రం ట్రై చేయండి. ఓకేనా? సరేనండి, ప్రొసీజర్ చేసుకునే ప్రొసీజర్లో వెళ్దాం రండి. ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకోవాలండి. పల్లి నూనెనే వేసుకోవాలి, పల్లి నూనె వాడాలి. రిఫైండ్ ఆయిల్ కూరలకి వద్దండి. ఫస్ట్ తాలింపు దినుసులు వేసుకుందాము. పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, రెండు పెద్ద ఉల్లిపాయలు, చిన్నవైతే మూడు వేసుకోండి. నేను రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయింది కదా. ఇప్పుడు మనము ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందామండి. పసుపు, పచ్చిమిరపకాయలు నాలుగైదు, కరివేపాకు వేసుకుందాం. బాగా మగ్గే వరకు ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టుకుందామండి. రెండు నిమిషాల తర్వాత చూద్దాము. ఇవన్నీ మగ్గిపోయినాయి కదండి బాగా. ఇప్పుడు ఆకు వేసుకుందాం. చాలా మంచిదండి ఇది, చాలా అంటే చాలా, అన్ని ఆకుల్లోకి అమృతంతో సమానం అనమాట. మనకి ఇమ్యూనిటీ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది. అన్ని అన్ని విధాల ఇది అమృతంతో సమానం. దీనిలో టమాటా వేసి చేయొచ్చు, పప్పు చేయొచ్చు, ఇలా వెల్లుల్లి కారంతో చేయొచ్చు, చాలా రకాలుగా చేయొచ్చండి. తర్వాత చూపిస్తాను. నానబెట్టుకున్న పెసరపప్పు ఒక గంట ముందు ఒక గుప్పెడు నానబెట్టుకున్నానండి. మీరు ఆకును బట్టి చూసుకోండి. నేను నాలుగు కట్టలకి ఒక గుప్పెడు వేసుకుంటున్నాను. నానబెట్టిన మన పెసరపప్పు అండి, ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. దీని ప్లేస్లో మీరు కందిపప్పు వేసుకోవచ్చు, పచ్చిశనగపప్పు వేసుకోవచ్చు. నేను పెసరపప్పు వేస్తున్నా. దీంట్లోనే మగ్గిపోతుందండి మనకి. దీని కషాయము, ఆకు కషాయము తీసుకున్న, ఆకుకూరగా తిన్నా, మనము ఆకు పచ్చడిగా తిన్నా, పప్పుగా తిన్నా, అన్ని విధాలండి. ఏ విధంగా అయినా మీకు ఎట్లా తినాలనిపిస్తే అలా చేసుకుని, కూరకు తగినంత ఉప్పు, ఆకుకూరలకి తక్కువ ఉప్పు వేసుకోవాలండి బాగా. నేను వీలైనంత వరకు కల్లుప్పు వాడుకోవడానికి ప్రయత్నించండి.
వేరే ఉప్పుల కన్నా. ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. ఇలా వెల్లుల్లి, కారము, ఉప్పు. వెల్లుల్లిపై పది వేసానండి. ఒక పెద్ద స్పూను కారము, హాఫ్ స్పూను ఉప్పు. ఇవన్నీ ఇట్లా నూరుకొని మనం కూరలో వేసుకోవాలండి లాస్ట్లో అంతా మగ్గినాక. అప్పుడు ఈ కూర కారానికి ఈ కారం చాలా బాగుంటుందండి. ఇలా వేసి చూడండి ఒకసారి. చూద్దామండి, ఐదు నిమిషాలు అయిపోయింది, ఉడికిపోయింది కదా, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనము వెల్లుల్లి కారం వేసుకుందాం. ఫ్రైగా చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు. ఇలాగా పప్పు నానబెట్టుకుని వేసుకుని చేసుకోవచ్చు, కూరల్లో కలుపుకొని చేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుని ఆఫ్ చేసుకుందామండి. చూద్దామండి, కూర ఆకుకూర పట్టింది కదా. ఇప్పుడు కారము మంచిగా మగ్గిపోయిందండి. సర్వ్ చేసుకుందాము. చూసారు కదండి ఎలా చేసుకోవాలో. మీరు కూడా వీలైతే కూర తినడానికి ప్రయత్నించండి. అంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆకుకూర తినడం చాలా మంచిది కదా. ఓకేనండి, మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మరో వంటతో కలుద్దామండి.